ఈ మధ్యకాలంలో సైబర్ నేరగాళ్లు కొత్త పంధా తొక్కుతున్నారు. మీ కుమార్తె కెనడాలో నేరంలో చిక్కుకుంది, మేం అడిగినంత డబ్బు ఇవ్వకపోతే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తామంటూ హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారిని సైబర్ నేరస్తులు బెదిరించారు. అయితే వ్యాపారి తెలివిగా వ్యవహరించి వారి వలలో పడకుండా తప్పించుకున్నాడు. ఇక దీనికి సంబంధించి సమాచారం చూసుకుంటే సరూర్ నగర్ గ్రీన్ పార్క్ కాలనీకి చెందిన వ్యాపారి శ్రీనివాస్ రెడ్డికి ఈ నెల పంతొమ్మిదిన వాట్సాప్ కాల్ వచ్చింది. స్క్రీన్పై సిబిఐ విక్రమ్ అనే పేరు కనిపించగానే వాట్సాప్ డీపీగా తెలంగాణ హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తా ఫోటో ఉండడంతో బాధితుడు ఆందోళన చెందారు. అయితే కెనడా cyber crime విభాగం అధికారులుగా తమను తాము పరిచయం చేసుకున్న సైబర్ నేరగాళ్లు ఏడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పాటు బాధితుడితో మాట్లాడారు. మీ కూతురు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయింది, వెంటనే మేము చెప్పిన ఖాతాకు యాభై వేలు జమ చేస్తే ఆమెను విడుదల చేస్తాం, లేదంటే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తామంటూ హెచ్చరించారు. అయితే వెను వెంటనే ఫోన్పే నెంబర్ కూడా పంపారు. ఫోన్లో మరికొందరి అరుపులు వినపడ్డాన్ని గుర్తించిన బాధితుడు తన కుమార్తెతో మాట్లాడించాలని డిమాండ్ చేశాడు. అయితే వారు కుమార్తెతో మాట్లాడించడానికి నిరాకరించారు. డబ్బులిస్తే తప్ప మాట్లాడించబోమని తేల్చేశారు. ఇక ఈ నేపథ్యంలో డబ్బులు బదిలీ చేసే ఆలోచనను విరమించుకున్న బాధితుడు వాట్సాప్ కాల్ని కట్ చేసి కెనడాలో ఉన్న కుమార్తెకు ఫోన్ చేశాడు. తాను బాగానే ఉన్నానని, ఎవరూ అరెస్టు చేయలేదని కుమార్తె బదులు చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు. తేరుకున్న తర్వాత ఆ వాట్సాప్ నెంబర్ పాకిస్తాన్కు చెందినదిగా గుర్తించి తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో టీజీసీఎస్బీలో ఫిర్యాదు చేశారు. ఇక ఈ మేరకు దీనిపై కేసు కూడా నమోదు చేశారు.